రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి CPI, CPM, Aam Aadmi Party, India Alliance భాగస్వామ్య పార్టీల పక్షాన మనందరినీ కలిసి మీ అందరి ఓట్లని అభ్యర్థించాలని ఈనాడు మన రాజమండ్రి నగరానికి విచ్చేసినటువంటి మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ, మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ పక్షాన స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు అరుణ్ కుమార్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు, రాజమండ్రి లోక్సభ పరిధిలో పోటీ చేస్తున్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర మిత్రులందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున, నా తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల సంగ్రామంలో మనందరికీ తెలుసు, శ్రీమతి షర్మిలారెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పునరుత్తేజం తేవడం కోసం రాత్రి పగలు పనిచేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కల, ఆనాడు శాసన మండలి సభ్యుడిగా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిగా పనిచేసి వారు ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి కోరికతో ఉన్నారు. ఆ కోరికను నెరవేర్చడం కోసం వారి పక్షాన శ్రీమతి షర్మిలారెడ్డి గారు మనందరికీ తోడుగా నిలబడడానికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన విషయం మనందరికీ తెలుసు. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ, ఈ రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ 3 రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి భారతీయ జనతా పార్టీ, రెండవది చంద్రబాబు నాయుడు గారు, మూడవది పవన్ నాయుడు గారు. ఈ ముగ్గురు భారతీయ జనతా పార్టీకి పొత్తులతో వ్యవహరిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి సంగతి మన అందరికీ తెలుసు. ప్రధానంగా రాజమండ్రి అనేటువంటిది very historical place. Tanguturi Prakasam Pantulu గారు కానీ, వీరేశలింగం పంతులు గారు లాంటి హేమాహేమీలు పనిచేసినటువంటి రాజకీయ పుణ్యక్షేత్రం ఈ రాజమండ్రి మహానగరం. ఎందరో కవులు, ఆదికవి నన్నయ్య లాంటి వ్యక్తి ఇక్కడ పుట్టినటువంటి, నడయాడినటువంటి వ్యక్తి. అటువంటి ఒక హిస్టారికల్గా కల్చరల్ క్యాపిటల్గా ఉన్నటువంటి ఈ రాజమండ్రిలో గడిచినటువంటి 10 సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధి శూన్యం. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో 2004 నుంచి 14 వరకు జరిగిందనేటువంటి విషయం వాస్తవం.
ఈ రాజమండ్రి నగరానికి ఒక అందమైనటువంటి ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేసుకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. ఈ రాజమండ్రి నగరంలో రైల్వే స్టేషన్కి ఈస్ట్ గేట్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఈ రాజమండ్రి నగరంలో 2006లోనే దివంగత మహానేత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఉభయ గోదావరి పిల్లలు అందరూ కూడా చదువుకోవాలని ఆదికవి నన్నయ్య గారి పేరు మీద ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పెట్టింది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ పార్లమెంట్లో ఒక 6-7 ఆర్ఓబీలు ఏర్పాటు చేయడం కానీ, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కడియంలో ఉన్నటువంటి నర్సరీని అభివృద్ధి పరచడంలో కానీ అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈవేళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ ప్రాంతం ప్రజల పట్ల ఇంత కూడా అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటిది ఇసుక మాఫియా. గోదావరి జిల్లాలలో మన ఇసుకని మనం స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇసుకని అమ్ముకునేటువంటి పరిస్థితి, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ దళారులందరూ దోచుకుంటున్నటువంటి విషయం మనకు తెలుసు. అదేవిధంగా గోపాద క్షేత్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలన్నా, ఇసుక దోపిడీదారుల నుంచి ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి విముక్తి కావాలన్నా, ఈ ప్రాంతంలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా ప్రధానంగా రాజమండ్రి అనేటువంటిది ఒక IT hub. Congress party Shrimati Sharmila Reddy గారి నేతృత్వంలో అధికారంలోకి వస్తే మనం దీన్ని ఒక IT హబ్గా ఏర్పాటు చేసుకుందాం. ఒక అత్యంత విలువైనటువంటి బంగారం వస్త్రం వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు వారు వచ్చినటువంటి ప్రాంతం అంతా కూడా మరి కోట్లాది రూపాయల విలువతోటి పనిచేసేటువంటి వస్త్ర వ్యాపారులు కానీ బంగారం వ్యాపారులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మంచి హైటెక్ అంగులతోటి ఒక పార్క్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను పార్లమెంటుకి, నాతో పాటు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రులు వెంకట గారు కానీ, బాలేపల్లి మురళి గారు కానీ, ఇతర నియోజకవర్గాలకు చెందినటువంటి పెద్దబాబు గారు కానీ, మరి అదేవిధంగా అరుణ్ కుమార్ గారు కానీ, డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, వడయారు శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు కానీ, వీళ్ళందరినీ కూడా 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మార్టిన్ లూథర్ గారు కానీ, వీళ్ళందరినీ అత్యధికమైనటువంటి ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు గెలిపించండి. స్వచ్ఛమైనటువంటి నీతి నిజాయితీతోటి కాంగ్రెస్ పార్టీ మిత్రులందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు.